నెల్లూరు జిల్లా స్టోన్హౌస్పేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు ముమ్మరంగా దాడులు నిర్వహించారు. డీఎస్పీ ఆధ్వర్యంలో 10 మంది అధికారులు ప్రతి పేపర్ను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. రిజిస్ట్రేషన్ ఆఫీసులో సంబంధం లేని బయట వ్యక్తులు, డాక్యుమెంటరీ రైటర్లు గుంపులుగా ఉన్నట్లు గుర్తించారు. అనంతరం అనుమానితుల నుంచి నగదు స్వాధీనం చేసుకున్నారు. సబ్ రిజిస్ట్రార్ సుమలత 2 రోజుల నుంచి సెలవులు ఉండటంపై ఏసీబీ విచారణ జరుపుతోంది. ఈ దాడులతో కార్యాలయంలోని అవినీతి బట్టబయలైందని ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు.
ప్రజల నుండి రిజిస్ట్రేషన్ శాఖ పైన ఎక్కువగా ఆరోపణలు రావడము వలన ఈరోజు మా ఏసీబీ డీజీ గారి ఉత్తర్వు మేరకు స్టోన్ హౌస్ పేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సర్ప్రైజ్ చెక్స్ చేయడం జరిగింది. మేము సర్ప్రైజ్ చెక్ వెళ్ళినప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఎక్కువగా అనాథరైజ్ పర్సన్స్, తర్వాత ఈ స్టాంప్ డాక్యుమెంట్ రైటర్స్ ఉండినారు. సర్చెస్ చేస్తూ ఉన్నాము. ఈ స్టాంప్ రైటర్స్ నుండి తర్వాత కొంతమంది ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఎంగేజ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర కొంత నగదు దొరికింది, వాటిని స్వాధీనం చేసుకున్నాము. సర్చెస్ కంటిన్యూ చేస్తున్నాము. ఈ సర్చెస్ రేపు కూడా జరుగుతాయి. నేను డిఎస్పీ గారితో పాటు ఇంకా మా ఇన్స్పెక్టర్ గారు ఒక 10 మంది స్టాఫ్ ఈ సోదాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి, మీకు తెలిసిన విషయం అది. రేపు కూడా కంటిన్యూ అవుతాయి. ప్రజల నుండి రిజిస్ట్రేషన్ శాఖ పైన ఎక్కువగా ఆరోపణలు రావడము వలన ఈరోజు మా ఏసీబీ డీజీ గారి ఉత్తర్వు మేరకు.